Welcome to X Press T V. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ప్రకాశం జిల్లా జనసేన నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు చీమకుర్తిలో ఉన్న ఎస్కేఆర్ బాలిక బదిలీల పాఠశాలలో ప్రతి సంవత్సరం Pawan Kalyan Birthday వేడుకలు ఆనవాయితీగా జరుగుతుంది.
ఈ సంవత్సరం ఎస్కేఆర్ బదిరీల పాఠశాలలో జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. Pawan Kalyan Deputy CM అయిన తర్వాత ఆయన బర్త్డే వేడుకలను జనసేన అభిమానులు, వీర మహిళల మధ్య కేక్ కటింగ్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు నూనె వంశీకృష్ణ, తతినేని శ్రీరామ్, పోకూరు రామకృష్ణారెడ్డి, పలపు శివప్రసాద్, యాసిన్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ వేడుక పురస్కరించుకొని మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు మరియు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మనం ఈరోజు ఎస్కేఆర్ బదిరోల పాఠశాలలో పిల్లలకి స్నాక్స్ మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర కేక్ కటింగ్ మరియు రక్తదాన శిబిరం, గంగవరంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇలానే ప్రతి సంవత్సరం స్పెషల్ డేస్లో, అంటే పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకనే కాదు, ప్రతి వేడుకకి మేము ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ జనంలోకి సేవా కార్యక్రమాలని తీసుకొని వెళ్తాము అని మాటిస్తున్నాం.
ఈరోజు మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ రకంగా ఇంత గ్రాండ్గా మన ఎస్కేఆర్ బదిలీ పాఠశాల చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి దివ్యాంగులంటే చాలా శ్రద్ధ, మంచి అభిమానం, ప్రేమతో చూపిస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం సోషల్ మీడియాలో కానీ చిన్న చిన్న ప్రోగ్రాంలు కానీ చూస్తూ ఉంటాం. ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్ పెడతాడు దివ్యాంగుల గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ శ్రద్ధ గురించి. అలాంటి తరుణంలో దివ్యాంగుల మధ్య ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం చాలామంది చాలా సందర్భాలు చేస్తూ ఉంటారు. కానీ దివ్యాంగుల మధ్య చేసుకొని వాళ్ళ ఎదురుగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుని చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో కూడా ఇంకా జరగబోయే రాబోయే పుట్టినరోజులు ఎంతో ఘనంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు గురించి సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మ జనసేన పార్టీ అంటేనే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కావచ్చు, లేకుంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవమైనా కానీ ఏదైనా కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కాకుండా ఏంటంటే మనం ఏదైనా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలే నిర్వహిస్తూ ఉంటుంది అనమాట జనసేన పార్టీ ఎప్పుడు. మరి అదేవిధంగా గత అంటే పవన్ సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం అనేది పెట్టాము. మరి అదే ఈ సంవత్సరం కూడా ఏంటంటే ఇలా మన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఎందుకంటే వికలాంగులు దివ్యాంగులు అనమాట, వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన అన్నదాన కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా చీమకుర్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మనం నిర్వహిస్తున్నటువంటి బ్లడ్ క్యాంపు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే రక్తం చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగపడుతుంది కాబట్టి రక్తదానం కూడా ప్రతి ఒక్క కార్యకర్త చేస్తూ ఉన్నారనమాట. అంటే గుర్తొచ్చేది ఏంటంటే మెగా ఫ్యామిలీ అనమాట. మెగా ఫ్యామిలీ అంటే రక్తదానం, రక్తదానం అంటే మెగా ఫ్యామిలీ అని చెప్పేసి అని చాలా మందికి చేస్తూ ఉన్నారనమాట సహాయ సహాయ కార్యక్రమాలు. అలానే ఈ సంవత్సరం పాలెం జనసేన పార్టీ ఆధ్వర్యంలో చందు గారు కూడా ఏంటంటే ఓల్డేజ్ హోమ్ లో ఉండేటువంటి వృద్ధులకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అలానే జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎప్పుడు ఏంటంటే సామాజిక స్పృహతో ఉంటుంది కాబట్టి అలానే మీరు కూడా న్యూస్ ఛానల్లో కూడా ఏంటంటే మంచి మంచి న్యూస్ ఎప్పుడైతే చేస్తూ ఉన్నారో అలానే జనసేన పార్టీ కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనమాట. మరి అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి సందర్భంగా ఈరోజు బదిరుల పాఠశాల సంతనూతలపాడు పాఠశాలలో కేక్ కటింగ్ మరియు అన్న కార్యక్రమం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరెన్నో పుట్టినరోజులు ఇలాంటివి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్కేఆర్ బదిరీల పాఠశాల ప్రిన్సిపాల్ అయినటువంటి ఆంజనేయులు గారికి, అంజిరెడ్డి గారికి మరియు వాళ్ళ ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మరియు పిల్లలకు ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేకంగా ఆయన పుట్టినరోజు జన్మదిన వేడుకల సభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఎప్పుడు చేసినా ఎస్కేఆర్ బదిరీల పాఠశాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ సంవత్సరం కూడా మా అధినాయకుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఎస్కేఆర్ బదిరీల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం, చీమకుర్తి జనసేన పార్టీ ఆఫీస్ వద్ద కేక్ కటింగ్ మరియు బ్లడ్ డొనేషన్ మరియు ఎస్కేఆర్ బదిరీల పాఠశాల అన్నదాన కార్యక్రమం మరియు గంగవరంలో వృద్ధాప్యంలో అన్నదాన కార్యక్రమం పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మాకు సహకరించేటువంటి చీమకుర్తి మండల జనసేన పార్టీ తరఫున నూనె వంశీకృష్ణ గారికి మరియు ప్రతి ఒక్క నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా మేము జనసేన పార్టీ తరఫున ఎలాంటి సహాయ సహకారాలైనా చేస్తామని ముందుండి ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా సహాయ సహకారాలు కృషి చేస్తూ మన తన అనే భేదాలు లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ముందుకు తీసుకొని వెళ్తామని ఈ సభ ఈ సభ సాక్షిగా పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మరొకసారి once again happy birthday power star Pawan Kalyan గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఎస్కేఆర్ బదిరుల పాఠశాల విద్యార్థుల సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేసి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ కార్యాలయం వద్ద రక్తదాన శిబిరంతో పాటు కేక్ కటింగ్, పలు సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్పెషల్ డే. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా బాలినేని వాసు గారు ప్రకాశం జిల్లాలో అన్ని మండలాల్లో ప్రోగ్రామ్స్ ఇలా అటెండ్ చేయమన్నారు. ఆయన ఆదేశాల మేరకు చీమకుర్తి మండలాధ్యక్షుడు, పట్టణాధ్యక్షుడు మరియు నూనె వంశీకృష్ణ వీరి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. మొదటగా కుంట ఆంజనేయ స్వామి గుడి వద్ద పూజలు జరిగినాయి. నెక్స్ట్ బదిరుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ ఉంది మరియు అక్కడే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఉంది. పాడవేపాలెం నాయకుల ఆధ్వర్యంలో గంగవరం నందు వృద్ధాశ్రమం నందు భోజన కార్యక్రమం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇలానే ప్రతి బర్త్డే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మరిన్ని జన్మదిన జన్మ జన్మదినాలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. చీమకుర్తి మండలం ఈరోజు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. అలానే బదిలీల స్కూల్లో అన్నదాన కార్యక్రమం, అలాగే రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటివి పుట్టినరోజు వేడుకలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.